వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స ైన్స్ మీడియా ఓం నమో వెంకటేశాయ తిరుమల శ్రీవారికి పరమ భక్తురాలైనటువంటి కర్పూర పద్మావతి యొక్క స్టోరీని అయితే మీకు తెలిపేందుకు నేనైతే వచ్చేసాను విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం పెద్ద కాథ గ్రామానికి మనం లో చూడొచ్చు కొండ కోన తప్పితే అసలు ఇక్కడ ఏ జన సంచారం కూడా పెద్దగా లేదు ఎందుకంటే ఒక ఊరికి చివరిన ఉన్న ప్రాంతం ఇది సో ఇక్కడ అయ్యవారు వెలసారంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం కలుగుతుంది సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం తిరుమల వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలుస్తున్నానంటూ కర్పూర పద్మావతికి చెప్పడం ఏంటి అప్పటి నుండి ఆమె ఇక్కడ ఈ అడవిలోనే స్వామివారిని స్మరిస్తూ స్వామివారిని ఆరాధిస్తూ స్వామివారి సేవలో తరిస్తున్న పద్మావతి దేవి అమ్మవారి గురించి అయితే చాలా తెలుసుకోవాలి సో ఇది నానానికి ఒకవైపు ఆమెకున్న భక్తి అయితే ఇంకోవైపు ఏంటంటే ఆమె కేవలం స్వామి కోసం తీసుకువెళ్ళే ప్రసాదం ఏంటంటే కర్పూరాన్ని మాత్రమే ఆహారంగా భావించి దాదాపు ఎనభై ఐదు సంవత్సరాలుగా జీవిస్తుంది సో ఇలాంటి పరమ భక్తురాల్ని చూడడం ఎంత అదృష్టమో కదా సో మీరు కూడా అమ్మవారిని దర్శించుకుందరు పదండి మో వెంకటేశాయ వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలుగా మారినటువంటి కర్పూర పద్మావతి దేవి యొక్క కథను మీకైతే నేను వినిపించేందుకు విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం పెద్ద గ్రామానికి గ్రామానికైతే వచ్చేస్తాను సో ముందుగా స్వామివారిని దర్శించుకోండి అమ్మవారు స్వామివారిని ఎలా ఆరాధిస్తారంటే అది మాటల్లో కూడా చెప్పలేనిది దగ్గర దగ్గర దాదాపు తొంభై సంవత్సరాల క్రితం స్వామివారు ఈ కొండపైన ఉన్నాను ఇక్కడే వెలిసాను అని ఆమెకి పన్నెండు సంవత్సరాల ప్రాయంలో ఆమెకు ఒక సందేశాన్ని ఇచ్చిన వెంటనే నా స్వామి సేవకము నేను వెళ్ళాలి నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు స్వామి నా కోసం కొండ మీద ఎదురు చూస్తున్నారంటూ ఆ పద్మావతి దేవి అమ్మవారు పన్నెండు సంవత్సరాల ప్రాయంలో ఇక్కడికి వచ్చేసారు కొండపై కొలువై ఉన్నాను సో నన్ను సేవించుకు తరించు అని పద్మావతి దేవికి ఎప్పుడైతే సందేశాన్ని ఇచ్చారో ఆమె ఆ టైం నుండి కూడా ఇక్కడికే వచ్చేసి అంటే ఈ కొండగొట్టు మీద ఉన్న స్వామివారికి సేవలు చేసుకుంటూ ఆమె కనీసం తిండి కూడా అంటే నరులు తిండే నరులు తినే తిండిని కూడా ఆమె భుజించదు కేవలం హారతి కర్పూరాన్ని మాత్రమే భూజిస్తూ అదేవిధంగా ఊదెత్తుల నుండి వచ్చే పొగను మాత్రమే ఆమె స్వీకరిస్తున్నారు సో నిజంగా ఇదంతా కూడా ఒక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు భోజనం లేకుండా నిద్ర లేకుండా అదేవిధంగా నీరు లేకుండా కనీసం నీరు కూడా ఆమె ఎప్పుడూ తాగరంట ఇదంతా కూడా ఒక అద్భుతమనే చెప్పుకోవచ్చు అంటే భక్తిలో ఇంతలాగా ఆమె పరోసరాలు అయిపోయారా భక్తి మార్గంలో ఉంటే ఆమెకి ఇంకేమీ అవసరం లేదా సో ఆ అయితే మాట్లాడదాం కర్పూర పద్మావతి అదేవిధంగా దేవుడమ్మగా భక్తులు అందరూ కూడా ఆమెతో కొలుస్తారు సో స్వామి వారి గురించి అదేవిధంగా ఆమె జీవన శైలి గురించి కూడా ఆమెతో మాట్లాడే చాలా విషయాలు అయితే నేను మీకు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నా అమ్మవారి మాటల్లో విందాం అమ్మ నమస్తే అమ్మా ఎక్కడ ఎప్పుడు వచ్చేసావు నువ్వు అసలు ఎందుకమ్మా ఇక్కడ అంటే అక్కడ అంతా ఊరున్నారు చెప్తానా చెప్తా అప్పుడు ఇంటికాడండి పాప చాలా బాగా చుట్టారు దేవుడు ఎక్కువ మూడు అహంకారాలు జంకారాలు గోవింద గదులు ఏ చెప్పారు సుతార్లు యనగానాలు సంగీతాలు శాస్త్రాలు తత్వాలు మంత్రాలు అంతా మాకు వేదంలో నాకు ఎడ్ల వాళ్ళు ఆడించారు పరమేశ్వరుడు జనమ భగవంతుడు ఒక్కడే మీరు నోరు పాపకి పెద్ద మా హా అక్కన్నారు స్వామి నేను మాత్రం ఎంత నా శాస్త్రాలు తత్సాలు మంత్రా ఇప్పుడు నా బిల్లే ఉంటాయి ఇది ఇది పోతాను కానీ నాకు మరి అయితే నాకు అక్కడ పాలు పాలు పుచ్చుకొని పాప పాలు పాలి పాలు తగిన అదే కొంచెం కాలు పుచ్చుకొని అంతే పాలు కాఫీ అంటే పాలు తాగుతాయి పాలు తాగు కాఫీ వేసి పడుకులు వేస్తాను తాగుతాను ఎక్కువ తాగుతానైతే అవునవును కావు మంచి ఊదత్తుల పవలు ఇక్కడ ఉండాలా కర్పూరాలు ఉండాలా మీకు అంటే ఫ్యాంట్ మధ్య ముంగిస్తాను మూడు పొట్లున్నా మూడు పూట్లు కర్పూరమే అంటే ఇది మళ్ళీ ఊదెత్తు పొరలు పొగ ఊదెత్తు పొగ ఓకే అతను మైంట్ మైంట్ ఉండాలండి స్వామి వారికి మంచి వాసన హారతి బిల్లలు ఉండాలి అందుకు మీకు అవి ఇష్టం స్వామి వారికి ఇష్టం కాబట్టి మీకు ఇష్టం అంతే అవునా అమ్మ ఇక్కడ మరి ఉంటున్నారు కదా భయం లేదా ఇక్కడ ఒక్కరు ఉంటున్నారు కదా ఇప్పుడు బోగంతా అడిగి కొండడు విరుగుబంట్లు ఈ பக்காரப்படி நிறைய இப்படி அந்த கட்டா இப்போ அடிதான் அது கொஞ்சம் இரவு பந்து அப்படி தெரியும் அப்படி மனுஷன் பொம்ம படிப்பீடு அப்படி கொண்டு மணி தான் கட்டினார் வந்து எந்த பட பாக்கோசம் மிமம் நீக்கிட்டு டபு அடே எட்டாட்டுக்கோங்க கொஞ்சம் சூப்பா கொஞ்சம் எப்படி சூப்பா నాకు తెలియదు నా చూడడం అప్పుడు ఉండదు కానీ మనిషిని అంత దీని ఉండేదండి అనమాట మిమ్మల్ని చంపడానికి కూడా తడి ముట్టించినారండి కత్తులు తెచ్చినారండి చంపేయడానికి అంత కరణం అంత కరణార్తాంతకు ప్రఖ్యాతి ఎందుకు అప్పుడు మనుషుని బంగారు భూమి ప్రతమే తేగుండి దాన్ని ఉండేదాన్ని స్వామి వారికి ఇవన్నీ చెప్పుకున్నారా మీ బాధలు నా కోసం ఇలా చంపడానికి వస్తున్నారు దేవుడికి అని కొండ కేకలేసి చెప్పాడు దగ్గర ఉంటాడు అందరు దర్మారుడుగా దుష్టుడుగా ఇప్పటికైనా సరే ఇప్పుడు మనిషి వైపు బంగారు పిచ్చి నాకు ఉండేదాన్ని అండి ఆ దీనికి దేవుడు దేవుడంటావి అక్కడ ఉన్నాడు కొండ దిగ్గు వెళ్ళిపోరారు కదా కొండ దిగి వచ్చారు చేస్తాడు ఏడు చేస్తాడు దౌడే కనిపిస్తాడు వాదించారు టెంకట్ అలాంటి పాపని మీరు ఎక్కడ ఉంచారు కరోనా ఎక్కువ బిడ్డ ఇరుగు లేదు పొరుగు లేదండి ఈ అడుగులను పెట్టేశారు కదా అంటే అడుగు కాదు బంతులు అని పోవలం అండి బాగా పక్కన చుట్టూ పాపలో ఉంచుతానని దేవుడు అరగే మరి పొవలేదు అప్పుడు మీ దగ్గర బండ్ జంతువు జనాలు వెళ్ళిపోయినా సరే ఎవరికి కేటాయి అంత ఉండేదండి పాప అప్పుడు మనిషి వెళ్ళగలు ఎలాగుండిద జానం చూసిన జనం దీని ముగ్గురు అడుగున్నారు ఎవరు ఏడు చేయిస్తారు ఎవరు శనిపిస్తారు ఎవరు వేరు పట్టిస్తారు ఆయన తెల్లం దారిశిమ గుడి తల్లికి మొక్కున్నారు అక్కడ యాత్ర అయ్యింది కాదు పూజలు పూజ మందమ్మ మందం గోడ స్థంభం కొర్రోడు కొర్రోడు వేసి అది స్థంభం మొక్కుబడుగు ఇరవై ఒక పంతులు ఉన్నాడు బాబా ఇరవై ఒక మంది పంపు పంతులు ఇంకా తాళి అంత వైభవంగా స్వామి వారి జరిగే డబ్బు అండి బంగాయం అండి అంత పుత్రుల బంగా పడ్డాలి మరి ఏది అలా కాదు మరి మీ దగ్గర ఏమీ కనీసం అంత ఏమీ లేదు జాగ్రత్త అన్నీ ఇప్పుడు ముక్కుబడు వస్తాయి అతను అప్పుడు దొంగలు దొంగలు కాదు మరి కావాలమ్మా తెలియమ్మా అమ్మా స్వామివారు మీరు ఎక్కడ రాత్రి ఇక్కడే ఉంటారు కదా స్వామివారు మాట్లాడుతుంటారా మీతో ఉంటారమ్మా దగ్గర ఉంటారు ఇంకెక్కడికి వెళ్ళిపోతాను కాపల తెల్లది శక్తి ఉన్నారు అనమానమ్మ మహాశక్తి కొండ దేవచ్చు ఆ తెల్ల అక్కడ కూర్చుండదు పొద్దున సూడు చీట పోడు దుర్మార్గులు చెయ్యాలి ఇచ్చి కొట్టణాలతో బాణ ఇప్పుడు నేను చిన్నప్పుడు నాకు దేవుడు కానించే భగవంతుడు నేను అందరూ ముట్టించిన మాకు నన్ను చచ్చిపోవాలని గుర్తించిన సంపడలేదు కొత్త తెచ్చినాడు బల్యాలు తెచ్చినాడు చంపడానికి అప్పుడ ఉండదు మనుషులు మనిషి బుద్ధిగా ఉండదు జరిగి ఒక పండుగ అభిషేకానికి అప్పుడు ఇప్పుడు కొంచెం ఊరు ఇక్కడ ఫస్ట్ వచ్చారు కదా స్వామివారు ఇక్కడ అప్పుడు ఏం చెప్పారు మీ చిన్నప్పుడు ఏం చెప్పారు లేవు అప్పుడు ఊర్లో ఉండేవారు ఊర్లో ఉండేదాన్ని అప్పుడు ఎప్పుడు మూలుగు ఎక్కువ జంకరాలు బదిలు చెట్టలు చెప్పార్లు జీణగానాలు సంగీతాలు సహస్రాలు తత్వాలు మంటరాలు తెల్లవల్ల పొగలు రాత్రి ఘోర అహంకారం ఎక్కువ ఉగ్రకారుడు శ్రీనివాసుడు ఎందుకు దుష్టుడు వచ్చిన ఇక్కడికి వచ్చిన వచ్చారో చే అంటే ఇక్కడే ఉన్నానని ఎలా చెప్పారు స్వామి గారు ఇక్కడ అప్పుడు ఊళ్ళో ఉండేదానండి ముందు మూలుగులు వచ్చేది ఇక్కడ అహంకారాలు ఎక్కువ బజనులు నేనగానాలు సైనితాలు నాకు వచ్చి నాయన శాస్త్రాలు తత్వాలు మంత్రాలు శాతనామాలు అన్ని కూడా నేనారు నూరు హడి నూరు ఆడిపోయి అని స్వామి చెప్పారు నేను అది చెప్పాడు నా నీ చెప్పాను అంటే ఇక్కడ అంటే ఊరు మీరు అక్కడ ఉన్నారు కదా చెప్పినారు చెప్పినారు ప్రజలు అంత అడివండి అప్పుడు అంత ఏటి ఉండేది కాదు ఎరుగు బంతులు ఏటి బంధులు కోములు కట్పడమునిది కొండలు స్వామివారికి ఏమి ఇష్టం మీరు ఇష్టంగా ఏం ప్రసాదాన్ని పెడతారు స్వామి అంటే లేదా భగవంతుడి స్వీట్ అనగా భోగాలు ఉంటాయి కదా అవే పడతాను మీరే చేస్తారు పూజ అదంతా నేనే చేసుకోండను ఎక్కడ పూర్తున్నాడు లోపలికి పూజో వెళ్ళ అక్కడ తీసుకు వెళ్ళేవాళ్ళు అక్కడ పూర్తిగా అన్ని పూజ మీరే తెలిసి అన్ని చేయలేదు అని ఇక్కడ చేసుకోండండి నాకు ఎందుకని మరి మన హాస్పిటల్ కొంట్లో బాలేదు కదా హాస్పిటల్ కి తీసుకెళ్ళారు కదా మరి ఎందుకు అక్కడ ఈ మెడిసిన్ ఏమీ పని చేయట్లేదు మీకు ఏమైనా చేయండి ముందు చేయండి నాకు ఉంటారు రాత్రులు ఇక్కడ ముందర ఉంటారు బొత్తులు వస్తా ఉంటారు ఇక్కడ ఉన్నారు ట్రావెల్ ఒక్కరు మీరు రాత్రులు ఒక్కళ్ళు ఉంటారు ఇక్కడ ఒక్కలే అయ్యారు గట్టి లేదండి పాప ఇక్కడ అలా పోని పక్కన వెళ్ళి చేసి ఉంటారు నాకు ఇప్పుడు మొదటి నుంచి పోనే పక్కన మీకు తోడు నాకు సార్ పాటిచ్చినోల్ పెట్టాలుంటారు ఇక్కడ ఇక్కడే ఉంటాం అప్పుడు పోలి గుడిగా ఉంటాను తెచ్చారు పాలు ఇక్కడ ఊర్లోని చీడ పీడ ఆవులకి ఏమైనా ఉంటే పాలు మీ దగ్గరికి తీసుకొస్తే అవన్నీ పోతాయని పోతాయి సంజయ్ ఇస్తాను సంజీవిస్తారు

తెలిసి కన్నాయి ఇక్కడికి వస్తే ఏ భయం ఉండదు స్వామి వారి శక్తి ఆ పట్టమని అనమానమ్మా ఇక్కడ తేరి ఊరు చెప్పారు దాని గుడ్ అసలే మరొదైతే ఎంత బాగా ఎంత మరి మీకు ఎప్పుడు అనిపించలేదా ఊరు అక్కడ ఉంది కదా నేను ఇక్కడ ఉండిపోయాను నా కుటుంబ సభ్యులంతా అక్కడ అక్కడ ఉన్నాయండీ లేదు వద్దు అక్కడ ఉండదు అదే అతనే అతను స్వరణ ఎవరు లేకపోతే సహసరాలు తత్వాలు మంత్రాలు నేను సంగీతాలు కాబట్టి వచ్చి అక్కడ చాలా జనం దోడు మంది తాళ్ళు కడియాలు పుడుపులు ముక్కులు దోపులు అన్నీ దొరుకుతాయి అక్కడ స్వామివారి స్వామివారే మీ భర్తగా భావిస్తారు మరి అదే మరి శిక్షణ అంతకోటి కళ్యాణ్

నిన్ను పాలు వస్తాయి పాప పాలు తాగుద్దు జండిపోయింది పాలు పుట్టారు వెంకటోని కాసు పుచ్చుకుంటాడు మళ్ళీ దేవుడు పాదాలు ఉన్నాయి కదా అక్కడ వెంకట పాలు వేస్తుంటాడు కొందరు జనస్తానండి పాలు చేస్తారు కదా ఆవులు పాలు ముక్కుంటారు మొక్కుంటే పాలు ఇచ్చేస్తాయి ఆ పాలు పోలి పాలు తీసుకుని తెచ్చేస్తాడు మరి దాంట్లో పాలు మీరు పోయి వెనక్కి సగం ఇస్తాం సగం ఇస్తాం మొక్కుంటారు అలాంటి పండు మళ్ళీ ఆడగట్టిస్తారు డబ్బులు డబ్బులా డబ్బు మూడు పళ్ళయా రాత్రి అంతా సేవ పగలు రాత్రి మీకు ఇంకా అన్ని ఒకటే తెల్లవారు కాల్పే దీపాలు రాత్రి పగలు మరి ఇప్పుడు ఊరు ఏమిటో పల్లె ఏమిటో ఇల్లు ఏమిటో అక్కడేమిటో ఎక్కడేమిటోనో నాకు తెలియదు మరి ఇంత హారతి కర్పూరం వేడిది వేసేసుకుంటున్నారు కదా అది మీకు ఇంకేదైతే ఇంకొక బుక్లు వేసుకోండి ఇంకా బుక్లు వేసుకున్నాడు ఇంకా పెద్ద మొక్కలు

కొండ పెట్టుకుంటాను మరి పర్వతాలు అని అందుకోసం ఆ మాట కట్టుబడి మీరు ఎప్పుడు వెళ్ళరుడే ఉన్నాడు భగవాను విన్నారు మరి స్వామివారిని ఆయన సన్నిధి తిరుపతి వెళ్ళారా ఎప్పుడైనా ఎప్పుడు ఇప్పుడు అంతకు ముందు వెళ్ళి అనమాట చూసారా స్వామివారిని వెళ్ళాను చూసారా లోపలికి అక్కడికి తీసుకెళ్తా అయితే అక్కడ అక్కడ చూసిన స్వామి వారు ఇక్కడ చూసిన వారు ఎలా ఉన్నారు మరి ఆటనే ఇదనే అప్పుడే తెప్పించారు నేను నదుల్లో దగ్గర ఉంది రాజమ నాకు తెలుపుకొని ఎక్కుతాను తిరుపుకొని ఎక్కించుకుంటాను నాకు తెలుసుకొని బాబం బాగా చూపడతాను తీసుకెళ్తాను దేవుడు మీరు అప్పుడు మీద అంటే అప్పుడు బాగుండేవారు ఆరోగ్యంగా ఉండేవారు మనిషి అండి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుంది కదా స్వామి వారిని ఇంకా మీ కోపకి ఎలా వస్తుంది నాకు పడినట్టండి నాతో రండి అక్కడ ఎక్కడ అక్కడికి వెళ్ళిపోతుంది తెలిసే వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంది మనిషి మీరు ఆరోగ్యాలు బాగున్నాయి ఇప్పుడు బాగుందండి బాగుంది ఆరోగ్యం బాగుంది పరమేశ్వరుడు అదేమిసేస్తే కర్పొర వేసుకుంటాను ఇంకా ముక్క ముక్క ఇన్ని పళ్ళు వస్తాయి ఇన్ని కాయలు వస్తాయి ఎన్ని ఇది వస్తాయి అది దోపాలు దోపాలండి మీరు కత్తి పొరాలు దోపాలు కత్తి పొర వేసుకుంటాను కొత్త ముక్క తులస్తే అది ఎంతో ఇష్టపడితే కొన్ని పన్ను ఉంటుందని కాకి పుచ్చుకుంటే పుచ్చుకుంటున్నాను పాలు పాలు అనేది ఇష్టపడే కాదండి అది పాపం మా బోర్డు పాలు ఆవు ఆనాడు పుట్టిన పని కాదు వద్దు తిండి వద్దు అంటే పాలు భోజనం అంటే పనులు పెళ్లి ఆమె చెప్తున్నారు కదా స్వామి వారు అంతంత సత్యమానాలతోటి నన్ను వివాహం చేస్తున్నారు ఆ వివాహం కూడా తాళాలు భజన్ల మధ్య మా వివాహం సాగింది సో స్వామి వారు నా వెంటే ఉంటారు రాత్రులు ఒక్కరి రానే ఉన్నప్పుడు కూడా నల్లమారమ్మ తల్లి అమ్మవారు పాము రూపంలో మండి వేసుకొని నాకు రక్షణగా ఉంటారు స్వామి వారు దిశానిర్దేశం చేస్తారు ఎవరైనా నాకు హాని తలపెట్టడానికి వస్తే వాళ్ళని కూడా శిక్షిస్తారు ధైర్యంగా అంటే స్వామి దయ ఇదంత చూసిన తర్వాత నాకైతే ఏం మాటలు రావట్లేదు ஜீவன ஆச்சரிய ஏ ஆட ஜீவனி ஏ அசிலே இந்த தைரியமா இக்கட ఈ కొండ అంటే కొంచెం ఏమో అప్పుడైతే మాత్రం ఒక పాకలోనే ఉండేవారంట సో నా ఐదు రోజులు ఇరవై రోజులు ఆమె ఇంటికి రా ఇంటికి రా పిలిచి నేను ఇంకా రాను ససేమిరా అని చెప్పేసరికి ఇంకా ఊరంతా వెళ్ళిపోయారు మా నువ్వు ఇంకా ఇంకా మార్చే స్థితి మాకు లేదు అనేసని అప్పటి కానీ వచ్చిన యానిమల్స్ అవన్నీ అంటే ముఖాలు జంతువులు అడవి కాబట్టి ఆ జంతువులు ఏవి వచ్చిన రండి స్వామి పంపించాలి అమ్మవారు చెప్తుంటే ఇంకా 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 తెలుసుకోవాలనుంది అమ్మవారిని దర్శించుకోవడం అలాగే స్వామివారిని దర్శించుకోవడం మన పూర్వ జన్మ భాగ్యం అనే చెప్పుకోవాలి ఇంకా అమ్మవారు ఏంటంటే స్వామి తప్పితే నా స్వామివారు నా కోసం ఇలా చేశారు స్వామివారి నుండి నన్ను దూరం చేయడం కోసం చాలా మంది నాపై దాడి చేశారు ముట్టించేస్తారు విధంగా కత్తులు బల్లాలతో కూడా ఆమె దాడికి దిగారు రక్షించారు మాట్లాడాం ఆవిడ మాటల్లోని కల్మిషం లేని భక్తి ఎంత భక్తితో తన్మ తన్మయత్వంతో ఆమె నిండిపోయారు ఆమె మాటల్లో తెలుస్తుంది కదా నీకేమనిపిస్తుందని నిజంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే స్వామి వారిని పూజిస్తే చాలు జన్మకి ధన్యం అయిపోతుంది అని అయితే నాకైతే ఇక్కడ అనిపిస్తుంది సో మీ ఆలోచన కూడా అమ్మవారి మాటల మీద మీకేమనిపిస్తుందో సో అమ్మవారి యొక్క భక్తిపై మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ ట్రాన్స్ జెండర్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి